ఖమ్మం జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండదేవ పటేల్ నేను ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్న కుల బాంధవ్యులు మరియు పెద్దలందరూ పిలవడంతో ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ఒక సంవత్సరం నుంచి కూడా జిల్లా అధ్యక్షులు కమిటీ ఎన్నికలు ఏర్పాటు చేయాలని చాలా నుంచి అడగడం జరిగింది. మేము ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్రన్న గారు ఉన్నారు కాబట్టి మేము ఖమ్మం జిల్లా మీద దృష్టి పెట్టలేకపోయినాను. మరి ఈరోజు ఏదైతే మా రాష్ట్ర ఉపాధ్యక్షులు అఖిల గాంధీ గారు, మరి కొత్త శ్రీరాములు అన్న గారు, మన కోల రవణ గారు, ఆర్ఎస్ కృష్ణ గారు, తాలూరు హనుమంతరావు గారు, శెట్టి రంగారావు గారు, సీనియర్ సిటిజన్ అధ్యక్షులు మరి మాది డిఎస్పి నరసన్న గారు, మరి కార్యక్రమంలో చాలామంది యువతరం పాల్గొన్నారు. వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా దీనిలో ఆల్ ఇండియా కాపు మా జనరల్ సెక్రటరీ Chandu Janardhan గారు, మరి ఈ ఇక్కడ ఖమ్మం జిల్లా కాపు బిడ్డ, మరి మేమిద్దరము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎందుకంటే ఇప్పుడు 3 సంవత్సరాలు దాటిన తర్వాత జిల్లా అధ్యక్షుడు ఎన్నికలు జరగాలి, లేదంటే జిల్లా కమిటీలు అందరూ కమిటీలో ఉన్న పెద్దలు కానీ గ్రామ స్థాయిలో ఉన్న మండల స్థాయిలో ఉన్న అందరూ కూడా జిల్లా అధ్యక్షుని ఎన్నుకున్నట్టయితే ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది రావు. మరి గత చాలా రోజుల నుంచి కూడా వారి నాగేశ్వరరావు గారు కూడా నేను జిల్లా అధ్యక్షుడు కూడా రిలీవ్ అవుతాను, నాకు నేను రిలీవ్ చేయండి అని సంవత్సరం నుంచి అడుగుతున్నారు. నేనేమన్నా అంటే రవిచంద్ర అన్న గారు గౌరవ అధ్యక్షులు ఉన్నారు, మరి ఈ జిల్లా వారు చూస్తున్నారు కాబట్టి నేనేం మాట్లాడలేనన్నా, మీరు అన్నతో చెప్పండి, మళ్ళీ నూతన అధ్యక్షుడిని మీరే ఎన్నికయ్యండి అని నేను చెప్పినాను. ఈరోజు కూడా ఫోన్లో కూడా అన్నగారు కూడా నేను చెప్పినాను, మరి ఎవరో అధ్యక్షుడిని కూడా సూచించండి, మరి ఎందుకంటే ఇక మీరు కూడా రిలీవ్ అయితే 1 ఇయర్ నుంచి అడుగుతున్నారు, మరి అందరూ కూడా కొత్త అధ్యక్షుని ఎన్నుకోవాలనే ఉద్దేశం ఉంది కాబట్టి మరి ఈరోజు ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న పరిమాణాల దృష్ట్యా ఏదేమైనా అందరం కలిసి ఉండాలి. మున్నూరు కాపులమంతా మనము రాష్ట్రంలో అధిక శాతము 24% 60 లక్షల మంది ఉన్నాము. మరి ప్రతి జిల్లాలో కూడా మన జిల్లా సంఘాలు బలంగా ఉంటేనే మండల సంఘాలు కానీ గ్రామ సంఘాలు కానీ మన వాళ్ళు మన పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ మనము తోడ్పాటు అందించగలము. కాబట్టి మరి అందరి తీర్మానం మేరకు ఈరోజు జిల్లా కమిటీ ఎన్నికలు పెట్టాలని ఒక తీర్మానం చేసి అందరూ కూడా తెలియడం జరిగింది. మరి నేను మన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వజ్ర రవిచంద్ర గారు, మరి వారు ఇక్కడ జిల్లాలో ఉన్న మున్నూరు కాపు బిడ్డ కాబట్టి మరి వారి ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగితే బాగుంటుందని అందరం కూడా ఒక అడే కమిటీ ఏర్పాటు చేయండి అని ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కోరినందున వారు పేర్లు కొన్ని ఇవ్వడం జరిగింది. దీనిలో మన ఆర్జేసి కృష్ణన్న గారు, కొత్త సీతారాములు గారు, మన తాలూరి హనుమంతరావు గారు, మన నర్సయ్య గారు, మన సీనియర్ సిటిజన్ శెట్టి రంగారావు గారు స్టేట్ సెక్రటరీగా ఉన్నారు. మరి కనకం జనార్దన్ గారు, ఇంకా పసుపులేటి దేవేందర్ గారు, మడూరి సైదారావు గారు, ఎర్ర అప్పారావు గారు, మరి రాపర్తి రాజా గారు, 10 పేర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా గౌరవ అధ్యక్షుల దగ్గరికి 10 మంది కూర్చొని మరి ఇంకేమన్నా పేర్లు కూడా ఇంక ఇచ్చినా కూడా ఇంకో 5 పేర్లు యాడ్ చేసుకోవచ్చు. ఈ 15 మంది కూర్చొని ఒక రోజు డేట్ తీసుకొని ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న కాపుకుల బాంధవ్యులు, మన గ్రామ అధ్యక్ష కార్యదర్శులు, మండల అధ్యక్ష మండల కార్యదర్శులు, రాష్ట్ర బాధ్యులు అందరూ, మరి ఇక్కడ మా ఆకుల గాంధీ గారు ఉన్నారు, గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఓన్లీ జిల్లానే కాకుండా రాష్ట్రంలో కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇప్పటి వరకు నా ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి మరి గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో మరి గాంధీ గారు కూడా మరి పూర్తి బాధ్యత తీసుకొని ఈ అడర్ కమిటీ అందరూ కూడా సభ్యులందరూ యునానిమస్ గా ఎన్నుకొని ఈ ఖమ్మం జిల్లాలో మనము ఒక ఎమ్మెల్యే కూడా ఈరోజు లేము. మరి ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉంది, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉంది, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కాపులు అనేది ఒక ఎమ్మెల్యే లేదు. కాబట్టి దయచేసి అది దృష్టిలో పెట్టుకొని మనం ఈ కమిటీలు జిల్లా